ఫ్రెండ్స్, ఈ వ్యక్తి హుండీని చూస్తూ ఉంటాడు. ఆ హుండీ జారి కింద పడి పగిలిపోతుంది. అందులో చాలా డబ్బులు ఉంటాయి. వెంటనే ఈ వ్యక్తి నా హుండీని పలకొడతావా, నీ అంతు తేలుస్తాను అని అనుకుంటూ అతని దగ్గరికి వచ్చి ఆ డబ్బులన్నీ చూసి ఆశ్చర్యపోతాడు. ఇతను అతనికి డబ్బులు ఇచ్చి ఇదిగో నీ హుండీ డబ్బులు అని చెప్పి అతనికి డబ్బులు ఇస్తాడు. అతను ఆ డబ్బులని చూసి ఈ హుండీలో డబ్బులు ఎలా వచ్చాయి అని అనుకుంటూ అతనితో అన్న ఈ హుండీ నాది, ఆ డబ్బులు కూడా నాకే అని చెబుతాడు. ఈ వ్యక్తి నీకు హుండీకి డబ్బులు ఇచ్చాను కదా, ఈ డబ్బులు నాయి, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెబుతాడు. ఇతను అక్కడ ఉన్న డబ్బులు మొత్తం తీసుకొని ఈ 1000 రూపాయలు తీసుకొని పండగ చేసుకో అని చెప్పి వెళ్ళిపోతాడు. వెంటనే ఈ వ్యక్తి హుండీని తీసుకొని కింద పడేస్తాడు. కానీ అందులో డబ్బులు ఉండవు. అది చూసి అతను ఆశ్చర్యపోయి అతనికి వచ్చిన హుండీలో డబ్బులు ఎలా వచ్చాయి అని అనుకుంటాడు. తర్వాత ఈ గుండు వ్యక్తి అతన్ని ఆపి అన్న నీకు ఇంత డబ్బులు ఎక్కడ దొరికాయి అని అడుగుతాడు. అందుకు ఇతను నేను అక్కడ ఉన్న హుండీని పలకొడితే అందులో చాలా డబ్బులు ఉన్నాయి అని చెబుతాడు. ఈ వ్యక్తి తమాషా చేస్తున్నావా అని అడుగుతాడు. అందుకు ఇతను నేను తమాషా చేయడం లేదు, అంతకైతే నువ్వు ఒకసారి చూడుపో అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇతను సరే అని చెప్పి అతని దగ్గరికి వెళ్తాడు. ఈ గుండు వ్యక్తి అతని దగ్గరికి వెళ్ళి అన్న నాకు ఒక హుండీ కావాలి, ఎంత అని అడుగుతాడు. ఆ వ్యక్తి నీకు ఏ హుండీ కావాలో చూసుకో, ఒక్కొక్క హుండీ 1000 రూపాయలు అని చెబుతాడు. అతను ఈ హుండీ కావాలి అని చెబుతాడు. అతను ఆ హుండీని తీసుకుని బాగా చెక్ చేసి అతనికి హుండీ ఇచ్చి 1000 రూపాయలు ఇవ్వమని చెబుతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ 2 అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.